అప్పట్లో జెమినీ టీవీలో ప్రసారమైన మొగలి రేకులు సీరియల్కి ఎంత క్రేజ్ ఉందో వేరే చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ఆర్కే నాయుడు, దేవి క్యారెక్టర్స్ ఎప్పటికీ ప్రేక్షకులకు గుర్తుండిపోతాయి. దేవిగా మొదట లిఖిత కామిని నటించగా ఆ తర్వాత ఆ క్యారెక్టర్ని కరుణాని రీప్లేస్ చేశారు. తన చక్కని నటనతో కరుణ కూడా ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాత అగ్నిపూలు, శ్రావణ సమీరాలు, వైదేహి పరిణయం వంటి సీరియల్స్తో మెప్పించారు కరుణ. కరుణకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. వీరికి ముగ్గురు పిల్లలు. మొదట అబ్బాయి, ఆ తర్వాత చాలా కాలానికి ట్విన్ డాటర్స్కి జన్మనిచ్చింది కరుణ. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె ఇన్ని రోజులు పిల్లల ఫేస్ని రివీల్ చేయలేదు. కానీ రీసెంట్గా వారి ఫస్ట్ బర్త్డే రోజున ఫేస్ని రివీల్ చేశారు. మహాకుంభమేళాకి ఫ్యామిలీతో కలిసి వెళ్ళిన కరుణ అక్కడి స్పెషల్ ఫోటోని షేర్ చేస్తూ, మా ట్విన్స్ ఫస్ట్ బర్త్డే రోజు ఈ స్పెషల్ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అంటూ పోస్ట్ చేశారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన వారు పిల్లలిద్దరికీ బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.